భారతదేశానికి గుర్తింపు ఉంది అంటే, మనల్ని గౌరవిస్తున్నారు అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు కానీ, మన కట్టు బొట్టు, చీర కట్టేటువంటి విధానం కానీ వాటికి ప్రపంచ దేశాల్లో మంచి గౌరవం దక్కింది. ఎందుకు అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా మోడర్న్గా మోడర్న్ వస్త్రధారణ చేసి అసభ్యకరమైనటువంటి వస్త్రధారణతో ఉంటున్నారు అనేటువంటి ఎలిగేషన్స్ ఉన్నాయి. అంటే ఎవరి డ్రెస్సింగ్ సెన్స్ వాళ్ళది, ఎవరికి నచ్చిన డ్రెస్ వాళ్ళు వేసుకుంటారు. కానీ భారతదేశానికి ఎందుకు గౌరవం ఉంది అయ్యా అంటే మనం మన మహిళలు ధరించేటువంటి వస్త్రధారణ, దానివల్ల గౌరవం ఉంది. అబ్బాయిలు ఇప్పుడు పంచకట్టు అవి లేదు, కానీ అది ఉంటే ఇంకా గౌరవం ఉండేది. అయితే ఇప్పుడు పాశ్చాత్య దేశాల సంస్కృతి మన దేశంలో కూడా పాకేసింది. ఆడవాళ్ళు ఇష్టం వచ్చిన బట్టలు ధరిస్తున్నారు. సరే, అది వాళ్ళ పర్సనల్. కానీ ఇప్పుడు అది కాస్త ఇంటి నుంచి రచ్చకెక్కింది. వాళ్ళ పర్సనల్ అయినటువంటి విషయం నటుడు శివాజీ మాటలతో అది రచ్చకెక్కింది. ప్రతి వ్యక్తి కూడా ఇప్పుడు నటుడు శివాజీని సపోర్ట్ చేస్తున్నారు. చూసాం మనం. ఎందుకంటే అతను మాట్లాడినటువంటి భాష తప్పవచ్చు, కానీ తను చెప్పినటువంటి మాట మాత్రం వాస్తవం. ఇప్పుడు వెరైటీ వెరైటీ డ్రెస్సులు, బికినీలు, ఆఫ్ ఆఫ్ నిక్కర్లు వేసుకొని ఏజ్ వచ్చినటువంటి తనంత బిడ్డలు ఉన్నటువంటి తల్లులు వేసుకొని తిరుగుతుంటే ఏమనాలి? అలాగే చిన్మయి శ్రీపాద అనే సింగర్ బూతు పాటలు పాడారు అని చెప్పి సమ్ కౌశిక్ ఎవరో అతను యూట్యూబ్లో ఒక ఇంటర్వ్యూలో చెప్తే, అంటే వీళ్ళకి డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తారని అతను విమర్శిస్తున్నాడు. అంటే అతను చెప్పిన మాటల్లో కొంత వాస్తవం ఉంది. అలానే ఇప్పుడు ఈ టాపిక్ ఇంకాస్త వైరల్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం దేశవ్యాప్తంగా శివాజీ మాటలపై స్పందిస్తున్నటువంటి వ్యక్తులను టార్గెట్ చేస్తున్నారు. శివాజీ మాటలపై కొంతమంది సపోర్ట్ చేస్తుంటే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఆ వ్యతిరేకించిన వాళ్ళల్లో ఘాటుగా బూతులతో రెచ్చిపోయినటువంటి వ్యక్తి naa anveshana, prapancha yatrikudu. మరి ప్రపంచ దేశాలన్నీ తిరిగి ఏమి జ్ఞానాన్ని సంపాదించావు నువ్వు? ఏమి జ్ఞానం అసలు నువ్వు? ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నావు సొసైటీకి? ఆ బాగానే ఉంది, శివాజీ మాటలను నేను తప్పుపడుతున్నా, నాకు నచ్చలేదు, ఆడవాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వరా అని అడిగితే బాగుండేది. అంతేగాని నువ్వు ఒక పుచ్చకాయ తీసుకొచ్చి, ఒక కేరా దోసకాయ తీసుకొచ్చి దానికి ఒక హోల్ పెట్టి నువ్వు ఆడ మగ మధ్య జరిగే సంభోగం గురించి వివరిస్తున్నావంటే నీ అంత వరస్ట్ ఫెలో ఈ దేశంలో ఇంకొకడు ఉండడు. ఈ దేశం పరువు తీస్తున్నట్టే నువ్వు ఒక రకంగా.
ప్రపంచంలో రాబోయే వంద సంవత్సరాల్లో మిమ్మల్ని ప్రశ్నిస్తే ఈ వీడియో చూపించండి. ఓకే, అబ్బాయిలు మగజాతి చూడండి, ఇది మీ మరి అమ్మాయిలకు అవన్నీ అమ్మాయిలు.
నువ్వు చెప్పేటువంటి సంభోగం సృష్టి ధర్మం. సృష్టిలో అది లేకపోతే ఈ సృష్టి లేదు. అలా అని నువ్వు చేసినంత వల్గర్గా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పినంత దరిద్రంగా అయితే ప్రస్తుత సమాజం లేదు. ఒకవేళ ఉన్నా వాళ్ళ స్థాయి వాళ్ళది. నీ పర్సనల్ విషయాలు నీ అవ్వచ్చు, నువ్వు నీ ఇష్టం వచ్చిన అమ్మాయితో తిరగవచ్చు, అది వేరే విషయం, అది ఎవడి పర్సనల్ వాడిది. నీకు ఏదైనా వచ్చి పోయినా కానీ అది ఎవరికి సంబంధం లేదు. కానీ నువ్వు సభ్య సమాజానికి ఇస్తున్నటువంటి మెసేజు, నువ్వు చేస్తున్నటువంటి వీడియోస్ సోషల్ మీడియాలో ఎంతమంది మైనర్లు చూస్తారో నీకు తెలుసా? ఎంతమంది కామంతో కొట్టుకుంటున్నటువంటి వ్యక్తులు చూస్తారో నీకు తెలుసా? ఎంతమంది ఈ సమాజానికి చెడు చేస్తారో నీకు తెలుసా? నువ్వు మాట్లాడేటువంటి మాటలు, ఒక ఫ్రూట్స్ తీసుకొచ్చి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తావు నువ్వు. ఎంతటి దరిద్రమైన జ్ఞానాన్ని సంపాదించావు నువ్వు దేశ దేశాలు తిరిగి. ఇదేనా నువ్వు దేశాలు తిరిగి సంపాదించింది? ఇప్పుడు గరికపాటి గారి మాటలను వక్రీకరిస్తున్న నువ్వు గరికపాటి గారి మీద బూతులతో రెచ్చిపోయావు. గరికపాటి గారి కోసేస్తావా? అంత మగాడివా నువ్వు? అసలు ఇండియాకు వస్తే నీ బ్రతికేంటి అనేది నీకే తెలియదు. దేశ దేశాల్లో తలదాచుకుంటా ఉన్నావు. అసలు ఈ అన్వేషణ చెప్పిందండి, వాస్తవానికి ఆడవాళ్ల సపోర్ట్ తనకేదో వస్తుంది, ఆడవాళ్ళని మోసేద్దాం, మహిళల్ని ఎత్తుకుందాం భుజాన అని చెప్పి అతను ఆ వీడియో చేశాడు. వాస్తవానికి ఆడవాళ్ళ నుంచి మద్దతు వస్తుంది నాకు, ఇంకాస్త సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది, నేను ఇంకో పది కోట్లు డబ్బులు సంపాదించవచ్చు అనుకున్నాడు. అనూహ్యంగా మహిళలే అతని మీద రివర్స్ అవుతూ ఉన్నారు. ఎవరో ఒకరిద్దరు, అనసూయ, చిన్మయి శ్రీపాద తప్ప, ఇలాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా నా అన్వేషణ మీద ఫైర్ అవుతూ ఉన్నారు. శివాజీ మాటలను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ దరిద్రమైనటువంటి పరిస్థితి? అసలు శివాజీ గారు మాట్లాడినటువంటి మాటల్ని సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కామ్గా ఉంటే సరిపోద్ది. లేదా సపోర్ట్ చేసి అతను చెప్పినటువంటి మాటల్లో బూతులు తప్పు అన్న, అతను పెద్దగా బూతులు ఏం మాట్లాడాల, సామాన్లను ఒక మాట మాట్లాడాడు, ఏదో దరిద్రపు ఏదో సం ఏదో అని ఏదో అన్నాడు. అవి రెండు మాటలు కూడా అన్వేషణ మాట్లాడినటువంటి మాటలతో పోల్చుకుంటే అది చాలా తక్కువ. నీచమైన మాటలు మాట్లాడాడు. నా అన్వేషణ మాట్లాడేటువంటి మాటలకి వాస్తవానికి నేను వాణ్ణి వాడు వీడు అని తిట్టొచ్చు, కానీ అది నా సభ్యత కాదు, నా సంస్కారం కాదు. అతను మాట్లాడుతున్నటువంటి మాటలు హిందుత్వం మీద బురద జల్లటానికి కొంతమంది సోకాల్డ్ పీపుల్ యూట్యూబ్లో ఛానల్స్ పెట్టి స్టార్ట్ అయ్యారు కదా, వాళ్ళను చూసి ఇతను నేర్చుకుంటున్నాడు అనుకుంటా. హిందూ దేవుళ్ళ మీద తను వల్గర్ కామెంట్స్, నీచమైనటువంటి కామెంట్స్ చేస్తున్నాడు. తను ఒక రకంగా నాకు ఎందుకో తను మాట్లాడినటువంటి మాటలు హిందూ దేవుళ్ళని టార్గెట్ చేశాడనే అనిపిస్తుంది. ఇప్పుడు తను మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, భారతంలో భారతంలో ద్రౌపది చీర లాగారు అంటే అమ్మాయిలందరు చీర లాగమని మెసేజ్ ఇస్తున్నారా భారతం ద్వారా అన్నాడు. చెప్పు తీసుకొని కొడతారు ఆ మాట మాట్లాడితే, చెప్పు తీసుకొని కొడతారు. ఎందుకు అంటే భారతంలో ద్రౌపది చీర లాగటం తప్పు కాబట్టే కౌరవులు మొత్తం నాశనం అయిపోయారు. ఒక్కడు మాత్రమే చీర లాగడం తప్పు అని చెప్పాడు, అందుకే అతను మాత్రమే బ్రతికిపోయాడు, చిరంజీవిగా ఉండిపోయాడు. మరి ఈ రోజు భారతాన్ని కూడా నువ్వు వక్రీకరించి చెబుతా ఉన్నావు అంటే ఏదైనా ఒక సంఘటన కానీ, ఒక కథ కానీ, ఒక స్టోరీ కానీ తీసుకొని ఉంటే దాని ఇతివృత్తాంతం ఏంటి, దాని సారాంశం ఏంటి, దాంట్లో ఉన్న నీతి ఏంటి అనేది గ్రహించాలి. మనం సినిమాకి వెళ్ళినా సరే అందులో ఉన్నటువంటి నీతి ఏంటి అనేది గ్రహించాలి. అలా గ్రహించమని నేటి సమాజానికి చెప్పాలి. అంతేగాని ఒక సినిమాలో హీరో అమ్మాయిని రేప్ చేశాడు కదా, మీరు కూడా రేప్ చేసేయండి అని చెప్తున్నాడు అన్వేష్. ఇప్పుడు ఒక యథార్థ ఘటన భారతం జరిగిందా లేదా అనే విషయం పక్కన పెడదాం. అది భారతదేశ ఇతిహాస గాథలు. ఆ గాథల్లో నుంచి నువ్వు నీతి వాక్యాలను నేర్పాలి. ఒరే బాబు, ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడకూడదు, అసభ్యంగా వారి పట్ల ప్రవర్తించకూడదు, ప్రవర్తిస్తే కౌరవులకు పట్టిన గతే పడుతుంది, దేవుడు వాళ్ళని అంతం చేశాడు అని చెబితే సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చినట్టు. వాడు చీర లాగాడు, నువ్వు లాగు అని చెప్తున్నావు, ఏమి లోఫర్ మాటలు బ్రో అవి? నాకైతే అసలు. అలాగే రామాయణంలో శ్రీరాముడు సీతమ్మ వారిని అడవులకు పంపించాడంట. ఇతను అడవులకు పంపించింది ఎందుకు, ఎందుకు వెళ్ళారు అనే అటువంటి పరిస్థితి కూడా తెలుసుకోలేనటువంటి వ్యక్తి హిందువులను టార్గెట్ చేసి తిడుతూ, హిందూ దేవుళ్ళని అవమానిస్తూ, అనేక రకాలైనటువంటి బూతులతో రెచ్చిపోతూ వీడియోస్ చేసి యూట్యూబ్లో పెడుతున్నాడు. నిజంగా ఇతని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నటువంటి వ్యక్తులంతా కూడా ఇతని లాంటి మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తులు. ఎంత వల్గర్గా మాట్లాడుతూ ఉన్నాడు. బూతు లేకుండా ఒక్క వీడియో చేయగలడా? వీడియో చేస్తే నేను అప్రిషియేట్ చేస్తా. ఆడవాళ్ళ మీద బూతులు మాట్లాడతాడు, మగవాళ్ళ మీద బూతులు మాట్లాడతాడు, పండితుల మీద బూతులు మాట్లాడతాడు, గరికపాటి గారి మీద బూతులు మాట్లాడుతున్నాడు, శివాజీ మీద బూతులు మాట్లాడుతున్నాడు. అంటే బూతు లేకుండా నువ్వు మాట్లాడలేవు అంటే ఏమి స్థాయి నీది? బూతులతో రెచ్చిపోతున్నావు అంటే ఏమి జ్ఞానం నీది? ఏం చదువుకున్నావు నువ్వు? ఇదేనా నువ్వు నేర్చుకున్నటువంటి విద్య? అయితే శ్రీరాములు వారు సీతమ్మ వారిని వనవాసానికి పంపించారు. ఎందుకు పంపించారు? ఆయన ఫస్ట్ లంక నుంచి సీతాదేవిని తీసుకొచ్చి, తనకి సీతాదేవి అంటే అపారమైనటువంటి నమ్మకం, తన భార్య కాబట్టి తీసుకొచ్చి ఆ మళ్ళీ అయోధ్యలో పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత శ్రీరాముడు ప్రజాపాలకుడు, ధర్మ పరిపాలకుడు, అలాగే తండ్రి మాటను గౌరవించి అడవులకు వెళ్ళినటువంటి వ్యక్తి, అలాంటి ప్రజల్ని పరిపాలించేటువంటి ఒక రాజు స్థానంలో ఉన్న వ్యక్తి లంకలో ఉండొచ్చినటువంటి భార్యని ఇంట్లో పెట్టుకున్నాడు అని ప్రజలంతా అనుకుంటున్నారు అనే ఉద్దేశంతో ఆమెని అడవులకు పంపించాడు తప్ప, రాజు అనే వ్యక్తి నికార్సుగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, తప్పు చేసిన భార్యను ఇంట్లో పెట్టుకున్నాడని చేతగాని జనం వాగారని పంపించాడు తప్ప ఆయనకి తన భార్య మీద ఎలాంటి అనుమానం లేదు. ఆయన భార్యను తాను ఎప్పుడూ తప్పు పట్టలేదు. పైగా అగ్ని ప్రవేశం చేసింది అంటే అది ప్రజల కోసం, ప్రజల నోళ్లలో నానకూడదనే ఉద్దేశంతో అగ్ని ప్రవేశం చేయించాడు. ఇవన్నీ తెలుసుకోలేనటువంటి మూర్ఖులు, రామాయణాన్ని పూర్తిగా చదవలేనటువంటి వ్యక్తులు, రామాయణం గురించి తెలియనటువంటి సన్నాసులు ప్రజల కోసం దేవుళ్ళు చేసినటువంటి పనులని వక్రీకరించి సమాజానికి చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ప్రపంచానికి చాలా ప్రమాదం. అలా మాట్లాడుకుంటూ పోతే వీళ్ళని ఎలానే వదిలేస్తే, ఈరోజు హిందూ దేవుళ్ళని తిట్టాడు కదా అని మిగిలిన మతాల వారు కూడా వదిలేస్తే రేపొద్దున మిగిలిన దేవుళ్ళను కూడా వీళ్ళు ఖచ్చితంగా అవమానిస్తారు. మహమ్మద్ ప్రవక్త అనే వ్యక్తి ఆరుగురు వితంతువులను పెళ్లి చేసుకున్నాడు, అలాగే మైనర్ బాలికలను పెళ్లి చేసుకున్నాడు, పద్నాలుగు పదిహేను పెళ్లిళ్ళు చేసుకున్నాడు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వాటిని కూడా రేపొద్దున ఇతను బూతులతో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మహమ్మద్ ప్రవక్తను కూడా తిట్టేటువంటి అవకాశం ఉంది. ఒక్కసారి అందరూ గుర్తించాలి నేను చెప్పేటువంటి మాటలు. అలానే జీసస్ క్రైస్ట్ను కూడా ఇతను బూతులతో రెచ్చిపోతాడు, దేవుడైతే ఎందుకు కొట్టి చంపారు అని చెప్పి మాట్లాడతాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు. ఈ రోజు మన వరకు వచ్చిందంటే రేపు వాళ్ళ వరకు వెళ్ళదా? ఈ రోజు మనల్ని తిట్టినవాడు రేపు వాళ్ళని తిట్టడా? వీళ్ళకి జ్ఞానం లేదు, వివేకం లేదు, అవివేకం, నాకు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అనేటువంటి పొగరు, తలబిరుసు, అందుకని ఇట్లా రెచ్చిపోతూ ఉంటారు. ఈ అన్వేషణ అనే వ్యక్తిని అరెస్టు చేయాలని ఇప్పటికే దేశవ్యాప్తంగా చాలా మంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆడవాళ్ళు అయితే పచ్చి బూతులు తిడుతూ ఉన్నారు, చెప్పు తీసుకొని కొడతాం కనపడితే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక వ్యక్తి అర్హత లేనటువంటి ఒక వ్యక్తికి ఒక స్థాయి వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోలేడు. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా దేశాలన్నీ తిరిగిన తర్వాత నేను బాగా కష్టపడాను నేను అని చెప్తూ ఉంటాడు. బాగా కష్టపడేది ఏముందండి, డబ్బులుంటే ఎవడైనా జేబులో డబ్బులు వేసుకొని భుజాన్ని బ్యాగ్ వేసుకొని ప్రపంచ యాత్రకు వెళ్తాడు. మీరు వెళ్ళరా, నేను వెళ్ళనా? ఈ వీడియో చూస్తున్న ఎంతో మందికి పక్క దేశాల్లో పర్యటించాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఫైనాన్షియల్గా అలాగే మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి, ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి కట్టుబడి కూర్చున్నాం. అతనికి ఫ్యామిలీ లేదు, డబ్బులు ఉన్నాయి, జేబులో వేసుకున్నాడు, తిరుగుతున్నాడు దేశ దేశాలన్నీ తిరగటం అతని హాబీ, అతని అతనికి అది ప్యాషన్, అతనికి అది ఉన్నటువంటి కసి పిచ్చి. అంతేగాని నువ్వు ప్రపంచ దేశాలు తిరిగావు కదా, నువ్వు ఏదో పెద్ద నోబెల్ సాధించావు, లేదంటే ప్రపంచానికి శాంతిని బోధించావా, లేదంటే భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఏమైనా పాల్గొన్నావా? అసలు ఎందుకు నీకు ఇంతగా సపోర్ట్ చేయాలి? ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను భ్రష్టు పట్టిస్తున్నందుకు సపోర్ట్ చేయాలా? లేదా ఈ దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి బూతులతో రెచ్చిపోతున్నందుకు సపోర్ట్ చేయాలా? లేదా ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ దేవుళ్ళని నువ్వు అవమానిస్తుంటే సపోర్ట్ చేయాలా? ఇంకా అన్వేషణ సపోర్ట్ చేసే వ్యక్తులు నిజంగా బుద్ధి జ్ఞానం లేనటువంటి వ్యక్తులు నా దృష్టిలో. ఇతని వీడియోస్ నేను మొదటి నుంచి చూస్తూనే ఉన్నా, ప్రతి దానిలో కూడా బూతులు, వల్గారిటీ, బూతులు, వల్గారిటీ, ఆడవాళ్ళని అవమానించడం, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ గురించి పబ్లిక్ గా ఆడవాళ్ళని బుక్ చేసుకున్నాను అని చెప్పి వీడియోస్ చేస్తూ ఉంటాడు. అయితే ఇతని ఫాలోవర్స్ అలా చేయాలని. నీ పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి ఎవడ పెట్టమన్నాడు రా భయ్ యూట్యూబ్ లో? నీ పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్ లో నువ్వు ఎలా పెడతావు అడిగేటువంటి వ్యక్తులు రావాలి. ఇప్పుడు యూట్యూబ్ అంటే ఏంటి? పబ్లిక్ ప్లాట్ఫామ్, అందులో మంచి చెడు ఉంటది. కానీ నువ్వు చెడుని ప్రమోట్ చేస్తూ ఉన్నావు. చెడును ప్రమోట్ చేయడం ఈ సమాజానికి ఎంత ప్రమాదం అనేది ఒకసారి ఆలోచించండి. నేనైతే naa anveshana మాటల్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. అలాగే గొప్ప మేధోశక్తి కలిగినటువంటి, ప్రపంచ భక్తి కలిగినటువంటి ప్రకాష్ రాజు గారు కూడా శివాజీ మాటలను తప్పుపడుతూ ఉన్నారు. ప్రకాష్ రాజు గారి లాగా ప్రవర్తించాలేమో మరి, ఈ ప్రకాష్ రాజు మాటలు వింటే మిగిలిన ఆడవాళ్ళు కూడా పాడైపోతారని చెప్పి ప్రకాష్ రాజు మాటలను కూడా తప్పుపడుతూ ఉన్నారు. రామ్ గోపాల్ వర్మ లెగిస్తే బూతు పురాణం, బూతు సినిమాలు తీసేటువంటి రామ్ గోపాల్ వర్మ కూడా శివాజీ మాటలను ఖండిస్తూ ఉన్నారు. మరి ఇతనికి ఏం అర్థమైందో అతని మాటల్లో. మరి రామ్ గోపాల్ వర్మ కూడా బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద తిరగొచ్చుగా, మరి ఎందుకు తిరగడు? అండర్వేర్ మీద తిరగమనండి రామ్ గోపాల్ వర్మని, ప్రకాష్ రాజుని, నా అన్వేషణని. ఆ తిరుగుతారు కూడా ఉండవు, వీళ్ళకి అవకాశం ఇస్తే మళ్ళీ పుసుక్కుని నేను ఏదైనా హింట్ ఇచ్చాను అనుకోండి, పొరపాటున రేపొద్దున తిరిగారనుకో మనం చూడలేక చావాలి వాళ్ళు. సో ఇక్కడ నా అన్వేషణ కానీ వీళ్ళంతా కూడా ఒక రకమైనటువంటి mind set, vulgarity mind set కలిగినటువంటి వ్యక్తులు. వీళ్ళని ఖచ్చితంగా సమాజం ఖండించాలి. బెడ్రూమ్లో చేసే బెడ్రూమ్లో చేయాలి, బాత్రూంలో చేసే బాత్రూంలో చేస్తారు, హాల్లో చేసేవి హాల్లో చేస్తారు. అంతేగాని దాన్ని దీన్ని దీన్ని అక్కడ అది ఎక్కడ ఇది ఎక్కడ కలబొలకం చేసేటువంటి వ్యక్తులు, ఇలాంటి వల్గారిటీ క్రిమినాలిటీ మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తుల్ని సమాజం ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు శివాజీ మాటలపై మీ అభిప్రాయం ఏంటి? అలాగే నా అన్వేషణ చేస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అంట, మళ్ళీ ఇతను భారతం గురించి రామాయణం గురించి ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా యూట్యూబ్లో రిలీజ్ చేస్తాడంట. ఇతను కూడా భారతం రామాయణం గురించి చెప్పే స్థాయికి దిగజారిపోయాం మనం, అతను చెబితే వినే స్థాయికి దిగజారిపోయాం మనం. భారతం రామాయణం గురించి కేవలం ఇతను చెప్పేది హిందువుల పేరు మీద డబ్బులు సంపాదించుకోవడానికే. నిజంగా భారతం రామాయణం చదివినటువంటి వ్యక్తులు వాటిలో జరిగినటువంటి ఆ చెడు దుష్ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పుబట్టరు, అలా చెయ్యకూడదు, వాళ్ళు దుర్మార్గులని చెప్తారు. రావణాసురుడు దుర్మార్గుడు అని చెప్తారు, అలాగే దుర్యోధనుడు దుర్మార్గుడు అని చెప్తారు, చీర లాగడం తప్పని చెబుతారు. వాటిని వక్రీకరించి చెప్పే వ్యక్తులు, అలాగే హిందూ మతం మీద డబ్బులు సంపాదిస్తూ సిగ్గు లేకుండా మహాభారతం ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వింటున్నాం. మన కర్మది. ఇక్కడ గరికపాటి గారు అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహావధానులు ఉన్నటువంటి ఈ దేశంలో నా అన్వేషణ లాంటి వ్యక్తులు మహాభారతాన్ని వివరించడం ఏంటో నాకు ఇప్పటికీ అర్థమై చావదు, మన దౌర్భాగ్యం అది. మరి ఇతను కూడా మహాభారతం గురించి చెప్తున్నాడు, దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.